రాష్ట్రంలో చాలా వరకు సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు చాలా ఉన్నాయి. ఈ ప్రజా సంఘాలు, కుల సంఘాలు దాదాపు రాజకీయంగా పోటీ చేయండి అంటే చాలా వరకు చేయలేరు. కానీ చాలామంది వ్యక్తులకు ఈ సంఘాలు అండ, బలమైన అండదండ. ఎందుకు ఈ అండదండ తెలియజేస్తున్నామంటే, దేశంలో సరిహద్దుల్లో మనకు ఆర్మీ సిపాయిలు ఏ విధంగా అయితే మన దేశాన్ని రక్షిస్తున్నారో, ఈ కుల సంఘాలు, ప్రజా సంఘాలు అనే వ్యక్తులు చాలా ఏరియాలలో, చాలా ప్రాంతాలలో, చాలా పల్లెల్లో, గ్రామాల్లో ఆ సామాజిక వర్గాలు ఈరోజు గ్రామాలలో ఇబ్బందులు లేకుండా చల్లగా నిద్రపోతున్నారు అంటే ఈ సంఘాల నాయకులు రోడ్లపైన తిరుగుతున్నారు అనే లెక్క. ఈ సంఘాల నాయకులు అక్కడ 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 పుట్టగొడుగుల్లాగా ఉన్నారు. కాబట్టి ఈ పుట్టగొడుగులు కూడా అని ఎందుకంటున్నానంటే, గ్రామంలో నాయకత్వం ఉండాలా, గ్రామాలలో నాయకత్వం ఉండాలా, మండలాలలో నాయకత్వం ఉండాలా, నియోజకవర్గాలలో నాయకత్వం ఉండాలా, జిల్లాలలో నాయకత్వం ఉండాలా, రాష్ట్రంలో రాష్ట్ర నాయకత్వం ఉండాలా. అలా ఇలాంటి నాయకత్వాలు ఉండడంతో ఈరోజు పేద సామాజిక వర్గాలు కొంతవరకైనా మాకు పలాని వ్యక్తి అండదండగా ఉన్నారు, మాకు పలాని సంఘం అండదండగా ఉంది, మనకు పలాని సంఘ నాయకులు అండదండగా ఉండాలని చాలా చోట్ల చాలా చోట్ల చెప్పుకునే దానికైనా ఉన్నారు. అదే ఈ నాయకులు లేకపోతే, ఈ నాయకులు ఎంఆర్ఓల దగ్గర, ఎంపీడీఓల దగ్గర, పోలీసుల దగ్గర, కలెక్టర్ దగ్గర, ఆర్డీఓ దగ్గర, డిఆర్ఓ దగ్గర ఈ నాయకులు మీకోసం ఎక్కడ కూడా మాట్లాడలేకపోతే మీరు జీరో. పార్టీలు మీతో పాటు ట్రావెల్ చేయవు. ఓట్ల కోసం మాత్రమే వాళ్ళు మిమ్మల్ని మీ దగ్గరికి వచ్చేది, తర్వాత రారు. కాబట్టి అనునిత్యం మీతో పాటు వెన్నుదండుగా ఉండే వ్యక్తులు ఈ కుల సంఘ నాయకులు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కానీ, ఏ సంఘంలోనైనా కానీ, అన్నా మాకు సమస్య వచ్చిందంటే పరిగెత్తుకుంటూ వస్తాడు నీ దగ్గరికి.
అన్న మాకు ఇబ్బంది జరిగింది అంటే పరిగెత్తుకుంటూ వస్తాడు నీ దగ్గరికి. కానీ ఇలాంటి వ్యక్తులను మీరు మీ సామాజిక వర్గాలలో ఒక అజెండాగా నిలబెట్టుకునే విధంగా ఏర్పాటు చేసుకోండి. ఎక్కడ కూడా తక్కువ చేసి వాళ్ళ దగ్గర ఒక రకంగా మాట్లాడి ఇంకొకరి దగ్గర ఇంకొక రకంగా మాట్లాడి వాళ్ళను చులకన చేసే పద్ధతిలో ఎక్కడ కూడా చేయకండి. దయచేసి బాగా గుర్తుపెట్టుకో.